ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను. 89వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ నూతన దినములో ప్రవేశించిన మిమ్మును మరియు మీ తరములను ఆశీర్వదించాలని దేవుడు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీతో నిబంధన కూడా చేయుచున్నాడు. ప్రియులారా, ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. అదేమనగా దేవుడు మిమ్మను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించు దినము. ఆయన మిమ్మును ఆశీర్వదించినప్పుడు మీకు బుద్ధి కలుగుతుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు మిమ్మను మర్చిపోలేదు. ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. ఆయన మిమ్మును ఆశీర్వదించి వృద్ధి పొందిస్తానని ఈరోజు మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన తరతరములకు ఆశ్రయమై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అన్న వచనము ప్రకారము ప్రియులారా, మిమ్మును మాత్రమే కాదు మీ పిల్లలను కూడా వృద్ధి పొందిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకంటే తరతరముల వరకు ఆయన మనకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండును. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేనిని బట్టి నిరాశ చెందవలసిన అవసరము లేదు. మంచిది ప్రియులారా, దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మిమ్మును మరియు మీ పిల్లలను ప్రేమించున్నాడు. మీ తరములను కూడా ఆయన ప్రేమించున్న దేవుడు. ఎందుకంటే దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినది. ప్రియులారా, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రభు నీతిమంతుల తరములతో కూడా ఉండి ఉన్న దేవుడు. ఈరోజు ఈ నూతన దినములో మీ తరములు కూడా ఆశీర్వదించబడాలంటే మీరు మీ జీవితాన్ని దేవునికి సమర్పించి ఉండగా ప్రభు మిమ్మను జ్ఞాపకము చేసుకుంటాడు. ఆయన మిమ్మను దీవించుట మాత్రమే కాదు, ఆయన మీ తరములను అనగా మీ జీవిత భాగస్థులను, అలాగే మీతో కూడా ఉన్న కుటుంబ సభ్యులందరినీ దీవిస్తాడు. అదియో కాకుండా రానయున్న తరాన్ని కూడా బహుగా ఆశీర్వదిస్తానని ప్రభు ఈ నూతన దినములో మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుడు ఒక బీజమును మీలో ఉంచి ఉన్నప్పుడు ఆయన రక్తము చేత శుద్ధీకరించబడిన ఆశీర్వదించబడిన బీజము మీలో ఉంచబడినప్పుడు మిమ్మల్ని శుద్ధీకరిస్తాడు. ఆయన మిమ్మల్ని తన స్వంత బిడ్డగా చేసుకుంటాడు. అప్పుడు ఆ ఆశీర్వాదం యొక్క బీజము మీలో వృద్ధి చెందుతుంది. మీ తరమునకు మరియు రాబోవు తరమునకు దాన్ని వెంబడి రాబోవుచున్న తరములు కూడా ఆశీర్వదించబడినవిగా కొనసాగుతాయి. అనేక పర్యాయాలు మీ జీవితంలో మీరు నాటిన విత్తనమునకు ఫలితమును మీరు చూడలేకపోవచ్చును. నీతిమంతుల యొక్క విత్తనమది. మీరు నీతిమంతులుగా జీవించి ఉన్నారు. మీరు దేవుని చేత సమర్పించుకొని ఉన్నారు. దీనుల పట్ల మీరు జాగ్రత్త వహించున్నారు. మీరు ఇతరులను క్షమించుచుండవచ్చును. అయినప్పటికీ మీరు చేసిన వాటన్నిటికీ సంబంధించిన ఫలితాన్ని మీరింకనూ చూచి ఉండలేదని మీరు ఈరోజు తలంచుచుండవచ్చును. అయితే దేవుడు సరి అయిన సమయములో అది ఎదుగులాగున చేస్తాడు. ప్రియులారా, విత్తనము వేరుపారి బయటకు కాండముగా ఎదిగి పైకి వచ్చు వరకు కూడా మీ అంతరంగములో ఏమి జరుగుతుందో మీకు తెలియకపోవచ్చును. అయితే సరైన సమయంలో సౌందర్యవంతమైన మొక్కగా దేవుడు దాన్ని తీర్చిదిద్దుతానని వాగ్దానము చేయుచున్నాడు. ఆ విధముగా ఆ యొక్క వేరులు మీ బిడ్డలలోనికి మరి మీ బిడ్డల బిడ్డలలోనికి ప్రవహిస్తాయి. నీతిమంతుని వేరు స్థిరపరచబడుతుంది, అది ఎన్నటికీ కదల్చబడదు అని దేవుని వాక్యము సెలవిచ్చినది. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు అన్న వచనము ప్రకారము తరముల వెంబడి తరములు మీరు కదల్చబడరు. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏమాత్రము కూడా భయపడనవసరము లేదు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ బిడ్డలకు జన్మనివ్వడము మాత్రమే కాదు, దైవికతకు, నీతిమంతుల తత్వమునకు మీరు వారికి జన్మనిచ్చి ఉన్నారు. మరికొద్ది దినములలోనే ఆ ఫలితాన్ని మీరు చూడబోతున్నారని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. నీతి అను విత్తనమును మీలో ఎదుగుతున్నప్పుడు మీరు మీ పిల్లలలో నీతిని మరియు దైవభక్తిని నేర్పించి పెంచుట ద్వారా వారిలో అటువంటి నీతి పెరిగి అభివృద్ధి చెందుతుంది. ప్రియులారా, మన బిడ్డలను మన కళ్ళ ముందు దేవుడు ఆశీర్వదిస్తే వారు నీతి మార్గములో నడుచుట చూస్తుండగా మనకు ఎంతో ఆనందముగా ఉంటుంది కదా. కాబట్టి దేవుడు మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. వారిని నీతి మార్గములో నడిపించుట ఎంత గొప్ప ధన్యత కదా. ప్రియులారా, యేసు క్రీస్తు స్థిరమైన పునాదిగా ఉన్న మూలరాయి మీద మనము కట్టబడి ఉన్నాము. కనుకనే మనమెన్నటికిని కదల్చబడము. మీ పిల్లలు, పిల్లల పిల్లల తరము కూడా యేసు క్రీస్తు అను పునాది మీద కట్టబడతారు. దేవుడు మీకు అనుగ్రహించు వృద్ధిని, ఆశీర్వాదమును, అభిషేకమును ఎవరు కూడా కదిలించలేరు. బండ అయిన ఆయనలో మనము కట్టబడి ఉన్నప్పుడు ఆయన మనతో నిబంధన చేయుచున్నాడు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చున్నాడు. నేను నీ లాంఛనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును అన్న వచనముల ప్రకారము అలాగుననే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా దేవుడు మీతోనూ మీ పిల్లల పిల్లల తరముతోనూ ఉంటానని ఆయన ఒక నిబంధన చేయుచున్నాడు. ఆ యొక్క నిబంధన ఎన్నటికీ మీ నుండి తొలగించబడదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ఆయన మీతో చేసిన నిబంధన ద్వారా మీ బిడ్డలు దేవుని వెదుకువారవుతారు. దేవుని చేత నడిపించేవారుగాను ఆశీర్వదించబడేవారుగా మారుతారు. మీ జీవిత భాగస్థులు కూడా దేవుని చేత దీవించబడి నీతిమంతులుగా ప్రభువును అనుసరించేవారుగా మార్చబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కృప ఈరోజు మొదలుకొని మీతోనూ మరి మీ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరితోనూ మరియు రాబో తరములతో కూడా ఉంటుందని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మీ వాక్యాన్ని వినడానికి మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప ధన్యతను బట్టి, భాగ్యమును బట్టి, సమయమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మాకు ఎంతో సమీపముగా ఉన్నావో ఈరోజు మేము అర్థము చేసుకున్నాం. అయా, ఇతరులు ఒకవేళ మమ్మను ఈ లోకములో క్రింద పడవేయాలని చూసినా మా జీవితాంతం నీవు విడువవని మాకు పూర్తి నమ్మకం. అయ్యా, నీవు మాతో అన్ని వేళలో ఉంటావని మాతో నిబంధన చేసిన తండ్రి, నీకు వందనములను చెల్లించినాం. అయ్యా, మా జీవితకాలము మరియు మా తరములన్నీ నీ ఎడల ఆశీర్వదింపబడి ఉండుటకు నీ బలమైన హస్తాలలో మమ్మను చెక్కుకొనుము. మా కుటుంబాన్ని, మా పిల్లలను ఈరోజు నీ హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, నీ ఆజ్ఞలకు విధేయులమయ్యుంటూ నీ అందు భయభక్తులు కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడలందరినీ వినూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. శాంతి, సమాధానము, నమ్మకము, ఐక్యత ప్రేమను ఆ కుటుంబాల మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును నీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా దేవ, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.